ఇక్కడ చూడండి sir, note C I for one year, C I for one year అది వన్ అవుతుంది, అదే value. C I for two years, C I for two years golden ratio ఏంటి sir? Two is to one. C I for three years, C I for three years golden ratio ఏమవుతుంది? Three is to three is to one, three is to three is to one. C I for four years ఏమవుతుంది value? Four is to six is to four is to one, four is to six is to four is to one, four is to six is to four is to one. సపోజ్గా నాకు నాలుగు, ఇది మొత్తం నాలుగు సంవత్సరాలకు, నాకు ఓన్లీ నాలుగో సంవత్సరం వడ్డీ కావాలి, నాకు ఓన్లీ నాలుగో సంవత్సరం వడ్డీ కావాలి, నాలుగో సంవత్సరం వడ్డీ కావాలి. నాలుగు సంవత్సరాలకు వాల్యూ నిష్పత్తి ఏంటి? Four is to six is to four is to one. C I నాలుగో సంవత్సరం వడ్డీ అంటే నాలుగు సంవత్సరాల వడ్డీ మైనస్ మూడు సంవత్సరాల వడ్డీ, నాలుగు సంవత్సరాల వడ్డీ మైనస్ మూడు సంవత్సరాల వడ్డీ. Are you all with me? నాలుగో సంవత్సరము వడ్డీ కావాలి, ఓన్లీ ఆ పర్టికులర్ సంవత్సరము వడ్డీ కావాలంటే నాలుగు సంవత్సరాల వడ్డీ మైనస్ మూడు సంవత్సరాల వడ్డీ, three is to three is to one. ఏమవుతుంది answer? One is to three is to three is to one. ఇది గోల్డెన్ రేషియో ఎన్నో సంవత్సరానికి? నాలుగో సంవత్సరానికి. దీనికి దీనికి తేడా అర్థమైంది కదా సార్? ఇది మొత్తము నాలుగు సంవత్సరాలకు, ఇది మొత్తం నాలుగు సంవత్సరాలకు, ఇది ఓన్లీ నాలుగో సంవత్సరానికి, ఇది ఓన్లీ మూడో సంవత్సరానికి కావాలంటే C I for third year only మూడో సంవత్సరానికి, ఓన్లీ మూడో సంవత్సరానికి కావాలంటే C I for three years minus C I for two years, C I for two years. So golden ratio three ఇయర్స్కి ఎంత? Three is to three is to one. దీనికెంత? Two is to one. అంటే దీని గోల్డెన్ రేషియో ఏంటి? One is to two is to one, one is to two is to one, one is to two is to one. అర్థమైందా sir? C I for second year, C I for second year only రెండో సంవత్సరానికి కావాలి అని అంటే రెండు సంవత్సరాల చక్రవడ్డీ మైనస్ మొదటి సంవత్సరము చక్రవడ్డీ. Two is to one minus one year, ఇది ఎంత అవుతుంది? Equal to one is to one. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్. పర్టికులర్ సంవత్సరం యొక్క వడ్డీ కనుక్కోవడానికి కాన్సెప్ట్. ఆ పర్టికులర్ సంవత్సరము మొత్తం నాలుగు సంవత్సరాల్లో వడ్డీ ఎంత ఇచ్చాను, ఓన్లీ రెండో సంవత్సరం వడ్డీ ఎంత ఇచ్చాను, మూడో సంవత్సరం వడ్డీ ఎంత ఇచ్చాను, నాలుగో సంవత్సరం వడ్డీ ఎంత ఇచ్చాను. ఈ కాన్సెప్ట్ అందరికీ అర్థమైందా? పర్టికులర్ సంవత్సరానికి కనుక్కోవచ్చు, రైట్? పర్టికులర్ మొత్తం సంవత్సరాలకు కనుక్కోవచ్చు. ఇది మీకు అర్థమవుతే చాలు సార్. దీని నుంచి డెరైవ్ అయిందే ఇది, దీని నుంచి డెరైవ్ అయిందే ఇది. ఇక్కడ మీకు ఒక ఎగ్జాంపుల్ తోటి చూపెడతాను, మీకు ఇంకా క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతుంది. నేను ఏది బోర్డులో రాస్తున్నానో మీ మెదడు కూడా పనిచేయాలి సార్. ఓహో అందుకే సార్ ఇలా చేస్తున్నాడని. ఎగ్జాంపుల్ చూడండి. నేను ఒక అతని దగ్గర వెయ్యి రూపాయలు అప్పు తీసుకున్నాను. నేను ఒక అతని దగ్గర వెయ్యి రూపాయలు అప్పు తీసుకున్నాను. అతను నాకు ప్రతి వంద రూపాయలకు పది రూపాయలు వడ్డీ ఇమ్మన్నాడు. ప్రతి వంద రూపాయలకు పది రూపాయలు వడ్డీ ఇమ్మన్నాడు. సంవత్సరం తర్వాత నేను ఎంత ఇస్తాను అతనికి? వెయ్యి పది, పది పర్సంటేజ్, సో పదకొండు వందల రూపాయలు ఇస్తాను. పదకొండు వందల రూపాయలు ఇస్తాను. రెండు సంవత్సరాల తర్వాత ఎంత ఇస్తాను? పది పర్సంటేజ్ టూ ఇయర్స్కి ఎంత అవుతుంది? One two one zero, one two one zero. ఇదెంత అవుతుంది? పది percentage of one two one zero ఎంత? One twenty one. One twenty one అంటే వన్ త్రీ త్రీ వన్ ఇస్తాను. ఇదెంత ఇస్తాను? Ten percentage of one three three one అంటే ఎంత? ఇక్కడ రాస్తున్నాను sir. Ten percentage of one three three one ఎంత? One forty six, four point one. ఇక్కడ వరకు అర్థమైందా sir? One three three one, one four six four one, one four six four one. So కాబట్టి సపోజ్గా నాకు కాంపౌండ్ ఇంట్రెస్ట్ ఫర్ మూడో సంవత్సరం కావాలి. కాంపౌండ్ ఇంట్రెస్ట్ ఫర్ మూడో సంవత్సరం కావాలి. కాంపౌండ్ ఇంట్రెస్ట్ మొత్తం మూడు సంవత్సరాలకు ఎంత పే చేశాను ఇక్కడ? థౌజండ్ నుంచి వన్ త్రీ త్రీ వన్ ఎంత ఎక్స్ట్రా ఇంట్రెస్ట్ పే చేశాను? మూడు వందల ముప్పై ఒక్క రూపాయలు పే చేశాను. మూడు వందల ముప్పై రూ వెయ్యి రూపాయలు తీసుకున్నా కన్నా మూడు సంవత్సరాల తర్వాత ఎంత ఇచ్చా అతనికి? పదమూడు వందల ముప్పై ఒక రూపాయలు ఇచ్చా. వెయ్యి రూపాయలు తీసుకున్నా పదమూడు వందల ముప్పై ఒకటి ఇచ్చాను. అంటే మొత్తం ఇచ్చిన వడ్డీ ఎంత మూడు సంవత్సరాలకు? మూడు వందల ముప్పై ఒకటి మైనస్ రెండు సంవత్సరాలకు ఎంత ఇచ్చాను? వన్ వెయ్యి రూపాయలు తీసుకున్నాను, పన్నెండు వందల పది ఇచ్చాను. అంటే ఎంత ఇచ్చాను? రెండు వందల పది. మిగిలిందేంటి? One twenty one. మిగిలిందేంటి? One twenty one. ఇక్కడ చూడండి సార్, గోల్డెన్ రేషియో ఏమన్నాను నేను? One is to two is to one అన్నాను. One is to two is to one. తీసుకున్న సొమ్మెంత? థౌజండ్. రేట్ ఎంత? Ten percentage. థౌజండ్లో టెన్ పర్సెంటేజ్ ఎంత? ఇది వంద. వందలో పది పర్సెంటేజ్ ఇదెంత? పది. పదిలో పది పర్సెంటేజ్ ఎంత? ఒకటి. వంద ఇంటూ ఒకటి వంద, రెండు ఇంటూ పది ఇరవై, ఒకటి ఇంటూ ఒకటి నూట ఇరవై ఒకటి. అదే కదా సార్ ఆన్సర్ వచ్చింది. అందరికీ అర్థమైందా? ఈ ప్రాబ్లమ్స్ మీరు జనరల్గా రైట్ వదిలిపెడతారు, వదిలిపెట్టకూడదు. చాలా easy problem. White side white కలర్లో రాసిందంతా మొత్తం అన్ని సంవత్సరాలకు వడ్డీ, రెండు సంవత్సరాలకు గోల్డెన్ రేషియో, మూడు సంవత్సరాలకు గోల్డెన్ రేషియో, నాలుగు సంవత్సరాలకి golden ratio. Right side yellow కలర్లో రాసిందేంటి? రైట్ పర్టికులర్ సంవత్సరానికి. అందరికీ అర్థమవుతే ఎస్ అని చెప్పి రిప్లై చేయండి సార్. Everybody clear. ఇది మనము ప్రాబ్లంలో యూస్ చేద్దాము, ప్రాబ్లంలో యూస్ చేద్దాం. జస్ట్ మీరు రైట్ కోర్స్ తీసుకొని నా క్లాసులు మీరు వినాలి సార్, అంతే. రైట్ ప్రతి టాపిక్కి ఏ టెక్స్ట్ బుక్లోని దొరకని కాన్సెప్ట్స్ మీకు ఆన్లైన్ క్లాసులోనే దొరుకుతాయి, అందుకే మీరు పే చేస్తున్నారు. రైట్ జనరల్గా ట్రెడిషనల్ మెథడ్లు టెక్స్ట్ బుక్లో ఉన్నది చెప్తే నేను ఆన్సర్కి సబ్స్టిట్యూట్ని. రైట్ ఓన్లీ మీరు రైట్ కరెక్ట్గా స్ట్రైట్ ఫార్వర్డ్లో చెప్పాలంటే మీరు నా తెలివిని కొంటున్నారు మీ ఎగ్జామ్ క్లియర్ కావడానికి, అంతే.